హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నా చేతిలో చూస్తున్నారు కదా, ప్లేట్లో అన్ని పువ్వుల మొక్కలకు కావలసిన ఫోర్ calcium రిచ్ fertilizers ఉన్నాయి. చాలా సింపుల్గా మనకు అందుబాటులో ఉండేవి ఇవన్నీ. Cheap and best calcium fertilizers. అన్ని పువ్వుల మొక్కలకు మందారం, మల్లె, గులాబీ, కనకాంబరం ఇలా మీ గార్డెన్లో ఉండే ఏ మొక్కలకైనా అసలు పువ్వులు పూయకపోయినా, పువ్వుల సైజ్ చిన్నగా పూస్తున్నా ఈ calcium రిచ్ fertilizers మీరు మొక్కలకి ఇవ్వాలి. ఇవి ఇవ్వడం వల్ల మీ మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి, పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి. ఈ వీడియోలో మీతో four organic calcium rich fertilizers చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మీ మొక్కల్లో అసలు ఎదుగుదల లేకపోయినా, ప్రూనింగ్ చేశాక కొమ్మలు దృఢంగా రాకపోయినా, అలాగే మీ గార్డెన్లో పూసిన పువ్వుల సైజ్ పెద్దగా పూయకపోయినా వీటన్నింటికీ సొల్యూషన్ ఈ calcium fertilizers అండి. Cheap and best organic fertilizers ఇవన్నీ. మా గార్డెన్ చూడండి, అన్ని పూల మొక్కలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో, పువ్వులన్నీ ఎంత పెద్ద సైజులో పూస్తున్నాయో. ఇలా పూయడానికి కారణం calcium అండి. మొగ్గలు కూడా చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, మొక్క నిండా మొగ్గలే. మందారం కలర్ అయితే చాలా బాగుంది కదా, లైట్ ఆరెంజ్ కలర్. పూసిన పువ్వులను ఎప్పటికప్పుడు ఇలా తుంచేయండి ఎండిపోయిన తర్వాత. మన ఎముకలు గట్టిగా బలంగా ఉండాలంటే calcium అవసరం కదా. సేమ్ మొక్కలకు కూడా కొమ్మలు దృఢంగా రావాలంటే, పువ్వులు పెద్ద సైజులో పూయాలంటే calcium చాలా అవసరం. మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి, కానీ నాలుగు రోజుల నుండి ఎండలు మళ్ళీ ఎక్కువయ్యాయి కదా. రోజు మొక్కల మీద షవరింగ్ చేయండి. రోజు మొక్కలకు సమయానికి వాటర్ ఇవ్వండి. కుండీకి ఎక్కువ డ్రైనేజ్ హోల్స్ ఉండేలాగా చూసుకోండి. మనం వేసిన వాటర్ తొందరగా డ్రైన్ అయిపోవాలి. ఈ టిప్స్ అన్నీ గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఫోర్ calcium రిచ్ fertilizers ఏంటో చూద్దాం. అన్నీ organic ఫెర్టిలైజర్సే, ఒక్కొక్కటి తెలుసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ fertilizer ఏంటంటే ఇది కర్డ్, పెరుగు. పెరుగు మన అందరింట్లో ఖచ్చితంగా ఉంటుంది. పెరుగులో calcium ఎక్కువగా ఉంటుంది. పెరుగు వల్ల మన గార్డెన్లో చాలా ఉపయోగాలు ఉంటాయి. పెరుగును రెండు మూడు రోజులు ఫెర్మెంట్ చేసి వాడితే మొక్కలకు అవసరమయ్యే మైక్రోబ్స్, సూక్ష్మజీవులు తయారవుతాయి. ఒక కప్ పెరుగు తీసుకోండి, ఒక డబ్బాలో వేయండి. ఇలా కొంచెం పల్చగా, మజ్జిగలాగా పల్చగా చేసుకోండి. తర్వాత ఒక రెండు గ్రాములు ఇంగువ కలపండి. హింగ్, ఇంగువ కూడా అందరింట్లో ఉంటుంది. రెండు గ్రాములు వేసాం కదా. బాగా కలిపి ఇందులో ఒక లీటర్ వాటర్ వేసి మూడు రోజులు దీన్ని ఫర్మెంట్ చేయాలి, పులియబెట్టాలి. మూత పెట్టి దీన్ని మూడు రోజులు నీడగా ఉండే చోట పెట్టండి. మంచిగా ఫెర్మెంట్ అయ్యి మైక్రోబ్స్, సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి.
మూడు రోజుల తర్వాత ఈ లిక్విడ్ చూడండి, ఫర్మెంట్ అయింది. దీన్ని మనం వన్ is to four రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక లీటర్ ఫెర్టిలైజర్కి నాలుగు వంతులు నీళ్లు కలిపి అప్పుడు మొక్కల మీద స్ప్రే చేయొచ్చు. సాయిల్లో కూడా ఇవ్వచ్చు. పెరుగు ఒక మంచి ఫంగిసైడ్గా పనిచేస్తుంది. మొక్కలకు ఎటువంటి ఫంగస్ రాదు. అలాగే ఇంగువ వేసాం కదా ఇందులో, ఆ ఘాటు స్మెల్కి ఇన్సెక్ట్స్, ఎటువంటి పురుగులు, చీడపీడలు మొక్క దరిదాపుల్లోకి రావన్నమాట. పది రోజులకు ఒకసారి ఇది స్ప్రే చేయడం వల్ల మొక్కలకు calcium బాగా అందుతుంది. అలాగే ఒక మంచి ఫంగిసైడ్ అండ్ పెస్టిసైడ్గా ఇది పనిచేస్తుంది. దీన్ని సాయిల్లో కూడా ఇవ్వచ్చు. సాయిల్లో ఇవ్వడం వల్ల పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి, కొమ్మలు చాలా బలంగా వస్తాయి. పూర్తిగా organic పద్ధతిలో తయారు చేసాం కాబట్టి మొక్కలకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సెకండ్ calcium fertilizer ఏంటంటే ఇవి ఎగ్ షెల్స్, కోడిగుడ్డు పెంకులండి. కోడిగుడ్డు పెంకులలో calcium ఎక్కువ ఉంటుంది. వీటిని పౌడర్ లాగా చేసి తీసుకున్నాను గుడ్డు పెంకులను. ఇవి ఇలా పొడిగా చేసి వేస్తే డికంపోజ్ అవడానికి చాలా టైం పడుతుంది. డికంపోజ్ అయ్యి calcium రిలీజ్ అవ్వడానికి ఎక్కువ సమయం పడుతుంది. వెంటనే calcium రిలీజ్ అవ్వాలంటే ఏం చేయాలంటే ఈ కోడిగుడ్డు పెంకుల పొడిలో ఇది మొత్తం మునిగేలాగా వినిగర్ని నింపండి. వన్ is to one రేషియోలో తీసుకోవాలి. ఒక రెండు చెంచాలు ఎగ్షెల్ పౌడర్ తీసుకుంటే రెండు స్పూన్లు వెనిగర్ వేసి ఉంచాలి. ఒక రోజు పాటు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఎగ్షెల్స్ ఎగ్షెల్స్ దేంతో తయారవుతాయి? Calcium carbonate. Vinegar అంటే ఎసిటిక్ యాసిడ్. వినీగర్ కోడిగుడ్డు పెంకులతో కలిసి రియాక్షన్ జరిగి బబుల్స్ లాగా వచ్చి calcium ఎస్టేట్, కార్బన్ డయాక్సైడ్ మరియు వాటర్ లాగా విడిపోతాయి. బుడగలు, బబుల్స్ ఎందుకు వస్తాయంటే కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ వల్ల వస్తాయి. మనకు మొక్కలకు కావాల్సిన calcium తొందరగా రిలీజ్ అవుతుంది వినీగర్ వేయడం వల్ల. నీడగా ఉన్న చోట ఈ గ్లాసును పెట్టి ఒక రోజు పాటు ఉంచాలి. ఒక రోజు ఉంచడం వల్ల calcium మొత్తం వెనిగర్లోకి వచ్చేస్తుంది. ఒక రోజు అయ్యింది కదా, ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసి తీసుకుందామండి. ఈ ఫిల్టర్ అయిన ఫెర్టిలైజర్ని ఎలా వాడాలంటే టూ ఎంఎల్ తీసుకొని ఒక లీటర్ వాటర్లో కలిపి మొక్కలన్నింటికి స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పువ్వులు సరిగ్గా కరెక్ట్ షేప్లో విచ్చుకుంటాయి. పువ్వులు పండ్లు పెద్ద సైజులో వస్తాయి. ఈ పద్ధతిని చౌహాన్ క్యూ పద్ధతి అంటారు. ఈ విధంగా మనం ఎగ్షెల్స్ నుండి calcium ని తొందరగా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. లేదు ఇంత ప్రాసెస్ చేయలేము అంటే డైరెక్ట్గా ఎగ్షెల్ పౌడర్ని ఒక్కో చెంచా ఒక్కో కుండీలో వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ calcium రిచ్ fertilizer ఏంటంటే సున్నం.
పాన్ షాప్లో కిళ్ళి తయారు చేయడానికి వాడతాం కదా, ఆ సున్నం తీసుకోండి. నేను ఇది పదిహేను రూపాయలకు కొన్నాను. చాలా cheap and best calcium rich fertilizer ఇది. ఒక అర చెంచా ఒక లీటర్ వాటర్లో వేసి కలపండి. ఇది పూర్తిగా organic మెథడ్. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల ఉంచి ఆ తర్వాత మొక్కలకి ఇవ్వాలి. మందార మొగ్గలు రాలిపోవడం, ఆకులు పండిపారి రాలిపోవడం లాంటి సమస్యలు calcium లోపం వల్ల వస్తాయి. ఇలా సులభంగా calcium రిచ్ fertilizer ఇంట్లోనే తయారు చేసి మొక్కలకి ఇస్తే మొగ్గలు రాలిపోవు, ఆరోగ్యంగా పెద్ద సైజులో పువ్వులు పూస్తాయి. ఇప్పుడు ఆఖరి calcium రిచ్ fertilizer ఏంటో చూద్దాం. ఇవి చాక్ పీసులండి. పది రూపాయలకి ప్యాకెట్లో చాలా ఎక్కువ చాక్ పీసెస్ వస్తాయి. వీటిని గ్రైండ్ చేసి పౌడర్ రూపంలో మొక్కలకి ఇవ్వచ్చు, లేదా రెండు ముక్కలుగా చేసి మట్టిలో ఒక్కో కుండీలో ఇలా మట్టి లోపలికి గుచ్చేయచ్చు. మనం వాటర్ ఇచ్చినప్పుడల్లా చాక్ పీస్ కరిగి calcium మొక్కలకు అందుతుంది. లేదా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి మొక్కలకు వేస్తే తొందరగా calcium మొక్కలకు అందుతుంది. ఒక అర చెంచా చాక్ పీస్ పొడిని ఒక్కో కుండీకి ఇవ్వాలి. మంత్లీ వన్స్ ఇస్తే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. calcium వల్ల కొమ్మలు దృఢంగా వస్తాయి, మొక్క బలంగా పెరుగుతుంది. నేను ఫోర్ fertilizers చూపించాను కదా, వీటిలో మీరు ఏదో ఒక పద్ధతిని ఉపయోగించవచ్చు. అన్నీ ఒకేసారి మాత్రం యూజ్ చేయకూడదు. మీరు ట్రై చేసి మీకు ఏ మెథడ్ ఈజీగా ఉందో, ఏది ట్రై చేశారో నాతో కామెంట్స్లో చెప్పండి. అన్ని నాలుగు పద్ధతులు కూడా చాలా చీప్ అండ్ బెస్ట్, పూర్తిగా న్యాచురల్ పద్ధతులు. Okay friends, that's all for today. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.